నేటితో వైసీపీ ప్రభుత్వం 2 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఆదోని ఎమ్మెల్యే వై సాయిప్రసాద్ రెడ్డి తనయుడు వైసీపీ యువ నాయకుడు జయ మనోజ్ రెడ్డి విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఎన్నికల సమయంలో పాదయాత్రలో ఇచ్చిన మాటల ప్రకారం నవరత్నాలైన అమ్మఒడి, రైతు భరోసా, జగనన్న విద్యా దీవెన, వసతి దీవెన, గోరుముద్ద, నాడు నేడు, చేయూత, ఆసరా, వాహనమిత్ర వంటి సంక్షేమ పథకాలను 90% పూర్తి చేశారని అన్నారు. దేశంలో లేని విధంగా సచివాలయాలు, వాలంటీర్ల వ్యవస్థను ఏర్పాటు చేసి మోడల్ సీఎం గుర్తింపు తెచ్చుకున్నారని అన్నారు. ఆదోని అభివృద్ధికి మేము కట్టుబడి ఉన్నామని, మెడికల్ కాలేజ్ నిర్మాణం, బైపాస్ రోడ్ నిర్మాణానికి భూసేకరణ సైతం పూర్తయిందని, పట్టణంలో రోడ్ల విస్తరణ, డిగ్రీ కాలేజ్ వంటి వాటిని ఖచ్చితంగా పూర్తి చేసి తీరతామని అన్నారు. అయితే ఆదోని పట్టణ ప్రజలకు ఇప్పటి వరకు ఆదోని అభివృద్ధిపై నమ్మకం కలిగించలేకపోతున్నారు పాలకులు. తూతూ మంత్రంగా పనులు చేసి చేతులు దులుపుకుంటున్నారు. ఏ రోజైతే పై సమస్యలను శాశ్వతంగా తీర్చిన రోజు నాయకులకు ప్రజలు గుండెల్లో శాశ్వతంగా గుర్తింపు వస్తుందని కొందరు ప్రజలు అంటున్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు గోపాల్ రెడ్డి, దేవా, నారాయణ తదితరులు పాల్గొన్నారు.
ముందుగా జగన్మోహన్ రెడ్డి గారు మునుపెన్నడూ లేని విధంగా ఒక సంక్షేమ పథకం తీసుకొస్తే అది ఏ సమయంలో మేము ఇస్తామనేది ముందుగానే తన సంక్షేమ క్యాలెండర్ని పెడుతూ ఆయన ఏవైతే ఉన్నాయో వాటిని పథకాల్ని ఈ సమయంలో మేము అందరినీ ప్రజలకు అందజేస్తామని ఆయన తెలియజేస్తూ వస్తున్నారు. అందులో భాగంగా గత ఎన్నికల్లో మరియు పాదయాత్ర సమయంలో జగన్మోహన్ రెడ్డి గారు నవరత్నాలని చెప్తా వచ్చారు. దాంట్లో 90% వరకు నవరత్నాల్ని జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టడం జరిగింది. ఎన్నడూ లేని విధంగా మేము ఈరోజు చాలా గర్వంగా మా సీఎం గారు 90% పనులను ఇప్పటికే గడిచిన రెండేళ్లలోనే మునుపెన్నడూ లేని ప్రభుత్వము కంటే కూడా మా జగన్మోహన్ రెడ్డి గారు, మా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు దాన్ని సక్సెస్ఫుల్గా చేశారనే దాంట్లో మేము చాలా గర్వంగా చెప్పుకుంటా ఉన్నాం. అందులో భాగంగా పథకాల విషయానికి వస్తే జగనన్న అమ్మఒడి, అదేవిధంగా జగనన్న విద్యా దీవెన, వసతి దీవెన, జగనన్న విద్యా కానుక, గోరుముద్ద, నాడు నేడు, వైఎస్ఆర్ రైతు భరోసా, నేతన్న నేస్తం, వాహనమిత్ర, జగనన్న తోడు, జగనన్న వైఎస్ఆర్ బీమా, 108, 104 అంబులెన్స్లని సర్వీసులు కానీ, వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ కానీ, ఇలా చెప్పనివే కాకుండా చెప్పనివి కూడా ఎన్నో చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు. అందులో భాగంగా రాష్ట్రంలో సచివాలయ వ్యవస్థను తీసుకురావడము, వాలంటరీ వ్యవస్థ తీసుకురావడము, మనల్ని చూసి ఇతర రాష్ట్రాలు కూడా ఏ విధంగా అయితే జగన్మోహన్ రెడ్డి గారిని అనుసరిస్తున్నారో మనం అందరూ చూస్తూనే ఉన్నాము. ఈ వార్డు సచివాలయాలు కానీ వాలంటరీ వ్యవస్థతో సుమారుగా 4 లక్షల మందికి పైగానే ఒక ఉపాధి కల్పిస్తూ దాన్ని ఆయన ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. అదేవిధంగా అవినీతికి తావు లేకుండా ఏ సంక్షేమ పథకమైనా సరే జగన్మోహన్ రెడ్డి గారు డైరెక్ట్గా బెనిఫిషియరీ అకౌంట్లోకే ఒక దగ్గర నుంచే డైరెక్ట్ అకౌంట్లో పడే విధంగానే ఆయన చేయడం జరిగింది. ఇందులో భాగంగా మన ఆదోని నియోజకవర్గం దానికి వస్తే సుమారుగా వైఎస్ఆర్ పెన్షన్ కానుక కింద మన ఆదోని మండలం మొత్తం 50,254 మంది లబ్ధిదారులు పొందుతున్నారు. ఏం లేదన్నా 27 లక్షల 87 కోట్ల 31 లక్షల 41,750 కోట్లని ప్రతి నెల మన ఆదోని కాన్స్టిట్యున్సీకి వస్తూ ఉంది. అదేవిధంగా జగనన్న ఇల్లు పట్టాల విషయంలో మనం ఈ గడిచిన రెండేళ్లలో మనం సుమారుగా మొత్తం ఆదోని మండలం కలిపి 15,549 ఇల్లు పట్టాలు పంపిణీ చేయడం జరిగింది. అదేవిధంగా రైతు భరోసాను తీసుకున్నట్టయితే సుమారుగా 5,00,216 మంది రైతులు లబ్ధి పొందడం జరిగింది. ఇంకా ఆసరాకి వైఎస్ఆర్ సున్నా వడ్డీ పథకం కింద 7,102 గ్రూపులకు మనం అందరికీ సున్నా వడ్డీ ఇవ్వడం జరిగింది. దీంతో పాటు జగన్మోహన్ రెడ్డి గారు మనకు అడగకుండానే ఆదోని కాన్స్టిట్యున్సీకి మెడికల్ కాలేజ్ ఇవ్వడం, దానికి సుమారుగా 475 కోట్లని వెచ్చించి అత్యాధునికంగా మెడికల్ కళాశాలని నిర్మించడం, దాన్ని కూడా రేపు 31వ తారీఖు శంకుస్థాపన జరగబోతోంది. అదేవిధంగా దాంతోపాటు మనం పోయినసారి మన జగన్మోహన్ రెడ్డి గారు ఆదోనికి వచ్చినప్పుడు ఎలక్షన్ సమయంలో నాన్నగారు 3 చెప్పడం జరిగింది. ఒకటి, బైపాస్ రోడ్డు మూడో బిట్ కంప్లీట్ చేయడము. రెండవది, 2011లో కమ్యూనల్ కేసెస్లు ఏదైతే ఉన్నారో మన మైనారిటీ తర్వాత హిందూ సోదరులకు దాన్ని కేసులని తీసేయాలని కోరడం జరిగింది. ఇంకోటి, ఆదోని అభివృద్ధి కొరకు రోడ్డు వైండింగ్ కోసము నిధులు అడగడం జరిగింది. అందుకు గాను ఆల్రెడీ బైపాస్కి 45 కోట్లు శాంక్షన్ కావడం జరిగింది. ఇప్పటికే రైతుల దగ్గర నుంచి కన్సర్న్ తీసుకున్నాము. ఇంకా అది కొద్ది రోజుల్లో బైపాస్ పనులు కూడా మొదలు పెట్టబోతా ఉన్నాము. అంతేకాకుండా ఏదైతే హామీ ఇచ్చారో కమ్యూనల్ కేసెస్ని కూడా విత్డ్రా చేయడం సుమారుగా 832 మంది మీద కేసు ఎత్తివేయడం జరిగింది. ఇంకా మేము చేయాల్సింది రోడ్డు వైడనింగ్ కార్యక్రమం మేము చేపట్టాలనుకుంటున్నాం. దాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్లి త్వరలోనే దాన్ని కూడా మొదలుపెట్టే విధంగా చేస్తా ఉన్నాము. అందరూ అనుకున్న విధంగానే పోయినసారి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పుడు డిగ్రీ కళాశాల ఆదోని డివిజన్లో లేదని ప్రస్తావించి దాన్ని తనే సొంతంగా నేను డిగ్రీ కళాశాలని కూడా మంజూరు చేస్తానని చెప్పడం జరిగింది. ఎందుకంటే ఇంతకుముందు ఎన్నికల కంటే ముందు గత హయాంలో చంద్రబాబు నాయుడు గారు ఒక జీవో ఇష్యూ చేసి మెడికల్ డిగ్రీ కాలేజ్ శాంక్షన్ అయిందని చెప్పడం జరిగింది. కానీ ఎటువంటి యాక్షన్ అప్పుడైతే ఏం జరగలేదు. బట్ దాన్ని మళ్ళీ మేము మా సీఎం గారి దృష్టికి తీసుకెళ్ళి ఎట్టి పరిస్థితిలో డిగ్రీ కాలేజ్ వచ్చే విధంగానే మేము కూడా కృషి చేసి వచ్చే ఎన్నికల లోపలే మేము కూడా దాన్ని పూర్తి చేయాలని మేము కూడా చాలా గట్టి ప్రయత్నాలు చేస్తూ ఉన్నాము. ఇంకా మేము చేయబోయే కార్యక్రమాలు ఇక్కడ ఈఎస్ఐ హాస్పిటల్లో గతంలో మేము రాజశేఖర రెడ్డి హయాంలో సుమారుగా 3725 మందికి ఇల్లు పట్టాలు ఇవ్వడం జరిగింది. దాన్ని అతి త్వరలోనే దానికి రోడ్లు వేసి ప్లాంట్ అలాట్మెంట్ చేసి ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళకి ఏదైతే జగనన్న కాలనీల మాదిరిగానే వీళ్ళకు కూడా అక్కడ ఒక చిన్న కార్యక్రమం ఏర్పాటు చేసి ప్రతి ఒక్కరికి లబ్ధిదారులకు పట్టా ఇవ్వాలని మా వంతు కృషి చేస్తా ఉన్నాము. త్వరలోనే విత్ ఇన్ షార్ట్ టైంలోనే దాన్ని కూడా పూర్తి చేస్తామని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఇలాంటి ముఖ్యమంత్రి మనకు దొరకడం చాలా అదృష్టం. ఎందుకంటే ఎన్నడూ లేని విధంగా తను ముందుకు పోతాడడం, మమ్మల్ని ముందుకు తీసుకెళ్లడం, ఎన్నో సంక్షేమ పథకాలు ఏదైతే మంచి చేస్తే రాష్ట్రం జనాలు, రాష్ట్రంలో ఉన్న ప్రజలు బాగా ఆనందంగా ఉంటారో, సుఖ సంతోషాలతో ఉంటారో వాటన్నిటిని జగన్మోహన్ రెడ్డి గారు ముందుగానే తెలుసుకొని మనము మెడికల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్లో కొంచెం తక్కువగా ఉన్నామని తెలిసి రాష్ట్రంలో 16 మెడికల్ కాలేజెస్ శాంక్షన్ చేయడం జరిగింది. అదేవిధంగా నిన్నలేదు మన జిల్లాకి ప్రతి ఒక్క జిల్లాకి ఒక హెల్త్ హబ్ అనేది క్రియేట్ చేయాలనుకుని తను నిర్ణయం తీసుకోవడం జరిగింది. దాంతోపాటు రైతులకు అండగా ఉండి రైతు భరోసా కానీ, రైతు ధర స్వీకరణ కానీ, విత్తనాల పంపిణీ కానీ ఇలాంటివి ఎన్నో కార్యక్రమాలు ఆయన రైతులకు కూడా చేస్తూ ఉన్నారు. అదేవిధంగా వాహనమిత్ర నుంచి ఎవరైతే ఆటోలు కానీ మిగతా వాహనాలు నడుపుకుంటా ఉన్నారో వాళ్ళకి లబ్ధి చేకూరుతుంది. ఇకపోతే అమ్మఒడికి వస్తే ఒక తల్లి అకౌంట్లో ప్రతి సంవత్సరం 15,000 జమ చేసి వాళ్ళ పిల్లల్ని చదివించుకోవడం అంటే కార్పొరేట్ స్థాయి లెవెల్లో కూడా మన పిల్లలు పోయి చదువుకోవాలనే ఉద్దేశంతో ఆయన కూడా ఇప్పుడు 1 నుంచి 6వ తరగతి వరకు ఇంగ్లీష్ మీడియం ఇంప్లిమెంట్ చేస్తా ఉన్నారు. దాంతోపాటు రాబోయే రోజుల్లో సిబిఎస్ఈని కూడా తీసుకొచ్చే విధంగా ఆయన చూస్తూ ఉన్నారు. ఎందుకంటే కార్పొరేట్కి ఏమాత్రం తగ్గకుండా దానికి సంబంధించిన చర్యలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని తీసుకోవాలని విద్యాపరంగా, because మనం ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఇంతకుముందే చెప్పారు, మనం ఏది ఇచ్చినా ఏది లేకపోయినా పిల్లలకి ఆస్తి రేపు చదువు, ఆ చదువు ఉంటే రాష్ట్రంలో పిల్లలందరూ బాగుపడతారు, రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది అనేది ఆయన గట్టి నమ్మకం. కాబట్టి దాన్ని ఆయన ముందుకు తీసుకుపోవాలనుకుంటూ ఇంగ్లీష్ మీడియం కానీ, తర్వాత జగనన్న వసతి దీవెన, విద్యా దీవెన, గోరుముద్ద కార్యక్రమం లాంటివి పిల్లల కోసం ఏదైతే విద్యను తీసుకుంటున్నారో అభ్యసిస్తున్నారో వాళ్ళందరికీ ఇలాంటి మంచి మంచి స్కీమ్స్ ఇవ్వడం కానీ పథకాలు పెట్టడం వల్ల అటు తల్లిదండ్రులు ఇటు విద్యార్థులు లబ్ధి పొందుతూ వాళ్ళు చదువుకునే దానికి ఎటువంటి ఆటంకం లేకుండా మంచి జరుగుతూ ఉందని తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఆరోగ్యపరంగా చూసుకుంటే అంబులెన్స్ 108, 104 అంబులెన్స్ సర్వీసులు రాష్ట్రంలో మళ్ళీ ప్రవేశపెట్టడం, ఒకటే రోజు సుమారుగా 1088 అంబులెన్స్లని లాంచ్ చేసి ప్రతి జిల్లాకి ప్రతి మండలానికి ఏ విధంగా ఎటువంటి కావాలన్నా కానీ ఆ అంబులెన్స్ సర్వీస్ని వాడుకునే విధంగా 108, 104ని లాంచ్ చేయడం జరిగింది. ఆరోగ్యశ్రీలో ఇప్పుడు మనం చూస్తా ఉన్నాం, మనం ప్రజెంట్ ఉండే సిచ్యువేషన్లో కోవిడ్లో ఏ రాష్ట్ర ప్రభుత్వం చెయ్యంది మన రాష్ట్ర ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు అంత చక్కగా చేస్తారు. ఏదైతే బాగుందో అని తెలుపుకోవాలనుకుంటున్నారో ఇప్పుడు ఉండే దానిలో పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి గారు కోవిడ్ని ఎంత ధైర్యంగా ఎదుర్కొంటున్నారు అనేది మనందరికీ తెలుస్తూ ఉంది. Best CM of the award కూడా జగన్మోహన్ రెడ్డి గారు స్కాచ్ వాళ్ళు ఇచ్చారు. అదేవిధంగా కోవిడ్ నుంచి చనిపోయిన పిల్లలకు, తల్లిదండ్రులు కోల్పోయిన పిల్లలకు 10 లక్షల డిపాజిట్ని చేసి వాళ్ళు ప్రతి నెల 5,000 వాళ్ళ ఖర్చులకు, తర్వాత ఎప్పుడైతే వాళ్ళకు 25 సంవత్సరాలు దాటుతారో ఆ రోజుకి ఆ 10 లక్షలు వాళ్ళు విద్యకు కానీ వాళ్ళ సొంత పనికి కూడా చేసుకోవడానికి ఆస్కారం పెట్టి ఇప్పటి వరకు రాష్ట్రంలో 74 మందిని గ్రహించి వాళ్ళకి ఆల్రెడీ డిపాజిట్ స్లిప్స్ ఇవ్వడం జరిగింది.
ఇవే కాకుండా మరెన్నో కార్యక్రమాలు ఆయన చేస్తూ వస్తున్నాడు. మేము గట్టిగా చెప్పేది ఏంటంటే రాష్ట్రంలో ఇలాంటి సీఎం మాకు దొరకడం, ఇంత ప్రజల గురించి ఆలోచించి ఏది చేస్తే మంచిది అని ఆలోచన చేసే మాకు ముఖ్యమంత్రి దొరకడం మాకు చాలా గర్వంగా ఉందని తెలియజేసుకుంటా ఉన్నాం.
బ్యాంకు కాంప్లెక్స్ కూడా ఆరోగ్యశ్రీలో.
మ్యాక్సిమం 1 వీక్లో స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ఆల్రెడీ ఫౌండేషన్ అంతా పూర్తి కావాల్సింది. నిన్న కూడా మన ఇన్ఛార్జ్ కలెక్టర్ గారు రామచంద్ర రెడ్డి సార్ వచ్చినప్పుడు ఆ విషయాన్ని మాట్లాడి సార్ దృష్టికి తీసుకెళ్తే ఆ ప్లాంట్ కూడా ఇంకో 1 వీక్ మ్యాక్సిమం రెడీ చేసి ఆక్సిజన్ కొరత లేకుండా కూడా మేము చూస్తానికి రెడీ చేస్తా ఉన్నాము. ఆల్రెడీ మన ఏరియా హాస్పిటల్ని విస్తీర్ణ కూడా పెంచడానికి 100 పడకల హాస్పిటల్ చేయడానికి ఆల్రెడీ ఫౌండేషన్ జరుగుతూ ఉంది. ఈ కోవిడ్ కారణం వల్ల కొన్ని కొన్ని ఆలస్యం కావచ్చు, కానీ ఖచ్చితంగా మేము చెప్పినవన్నీ చేసే తీరుతామనేది కూడా మీకు అందరికీ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాం.